తెలంగాణలో భారీ వర్షాల కారణంగా వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వాగులు పొంగడంతో రోడ్లు, కాలనీలు, పంట పొలాలు జలమయమవుతున్నాయి. మహబూబాబాద్ జిల్లాలోని ఆకేరు వాగు ఉప్పొంగి ప్రవహిస్తుంది. వాగులో వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో పురుషోత్తమయగూడెం బ్రిడ్జి కొట్టుకుపోయింది. దీంతో మరిపెడ, మహబూబాబాద్ మార్గంలో జాతీయ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. తెలంగాణలో భారీ వర్షాల కారణంగా వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వాగులు పొంగడంతో రోడ్లు, కాలనీలు, పంట పొలాలు జలమయమవుతున్నాయి. మహబూబాబాద్ జిల్లాలోని ఆకేరు వాగు ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఇక వాగులు వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో పురుషోత్తమయగూడెం బ్రిడ్జి కొట్టుకుపోయింది. దీంతో మరిపెడ, మహబూబాబాద్ మార్గంలో జాతీయ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి.